అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ప్రియతమ నాయకుడు పెద్ద ఆయన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్భై ఐదవ జయంతి సందర్భంగా ఆయన్ని స్మరించుకుంటూ ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన యొక్క ఆశయాలతో ఇటు సిద్ధం ఛానల్ కావచ్చు, సిద్ధం ఛానల్ ప్రేక్షకులు కావచ్చు, ఆయన ఆశీర్వాదాలతో ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోతామని చెప్పి తెలియజేసుకుంటూ జోహార్ వైఎస్ఆర్. అయితే ఇక వీడియో పరంగా మనం మాట్లాడుకుంటే కనుక రాష్ట్ర విభజన సమస్యల మీదన ఏదైతే రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు భేటీ అయ్యారో, భేటీ అనంతరము ఈ యొక్క వాదన ఏదైతే రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చారో, ఇటు తిరుమలలో వాటా కావాలి, అలాగనే తీర ప్రాంతంలో వాటా కావాలి, అలాగనే కృష్ణా జలాల్లో వాటా కావాలి అని చెప్పేసేసి ఏదైతే ఒక అజెండాని తీసుకొచ్చి మన చంద్రబాబు నాయుడు గారు ముందర పెట్టారో, దీన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేసింది పచ్చ ఛానల్స్, పచ్చ పేపర్సే. నానా యాగి చేశారు, మీరందరూ చూసే ఉంటారు. మనం కూడా నిన్న మాట్లాడుకున్నాం దీని మీద డిబేట్లు, చర్చలు కొనసాగించుకుంటూ పెద్ద ఎత్తున కూడా ఒక అత్యుత్సాహాన్ని చూపింది కూడా ఈ ఛానల్సే. అయితే ఆంధ్ర రాష్ట్ర ప్రజల నుంచి ఒక వ్యతిరేకత వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ ఛానల్ కావచ్చు, ఆ మీడియా కావచ్చు, అలాగే అధికార సోషల్ మీడియా, టీడీపీకి సంబంధించిన అధికార సోషల్ మీడియా నుంచి కూడా ఆ వాళ్ళు పెట్టిన పోస్టులు కూడా విమర్శలను ఎదుర్కొంటుంది ఈ రోజు అనేది వాస్తవం. వీళ్ళు ఏదైతే అధికార సోషల్ మీడియాలో పోస్ట్ చేశారో టీడీపీ వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దీని గురించి పెద్ద పట్టించుకోకుండా పోవచ్చు. కానీ ఇప్పుడు ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు కాబట్టి, అధికార పక్షంలో మీరు ఉన్నారు కాబట్టి, ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా బాధ్యతగా ప్రవర్తించాల్సిన అవసరము ఈ యొక్క టీడీపీ సోషల్ మీడియా, అధికార సోషల్ మీడియాకు ఉంది అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. వాళ్ళ సోషల్ మీడియాలో, వాళ్ళ ట్విట్టర్లో ఒక పోస్ట్ వేశారు. ఈ పోస్టుకు సంబంధించి నిజంగా ఎన్ని విమర్శలు ఎదుర్కొంటున్నారు అని అంటే, ఒక రాష్ట్రానికి మనం మనం ఒక మెసేజ్ ఇచ్చేటప్పుడు, ఒక రాష్ట్ర ప్రజలకు మనం మెసేజ్ ఇచ్చేటప్పుడు కనీసం ఒక హుందాతనం అనేది ఉండాలి. బాధ్యత కలిగిన మాటలు మాట్లాడుతూ సామరస్యంగా పరిష్కరించుకునే విధంగా మీ యొక్క మెసేజ్ ఉండాలే కానీ రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా, లేకపోతే ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపు నుంచి మీరు ఇస్తున్న మెసేజ్లు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను అవమానించే విధంగా మీరిస్తున్న మెసేజ్లు ఉండకూడదు ఇటు తెలంగాణ రాష్ట్రానికి కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కానీ అనేది మీరు ఖచ్చితంగా గ్రహించగలగాలి. మీరు ఏదైతే నిన్న ఒక పోస్ట్ చేశారో మీ యొక్క అఫీషియల్ పేజ్ నుంచి ఆ పోస్ట్ ఆధారంగానే మాట్లాడదాము. జగన్ రెడ్డి, నీలాంటి చవటలు ఎవరూ లేరు ఇక్కడ. సిగ్గు లేకుండా లోటస్ పాండ్లో నీ యొక్క ఇంటిని కాపాడుకోవడం కోసము బందర్ పోర్ట్లో వాటా, అలాగే ఏపీ భవన్లో వాటా ఇస్తానని చెప్పి నువ్వు కాళ్ళ ఎలా పడ్డావు అనేసి వీళ్ళు పెట్టిన మొదటి పాయింట్. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తులు కాపాడుకోవడానికి ఏపీ భవన్లో బందర్ పోర్ట్లో వాటా ఇస్తాము అనేసి అన్నారే అనుకుందాం. మరి ఇక్కడ మీ గవర్నమెంటే ఉంది, అక్కడ కూడా మీకు అనుసంధానమైన వ్యక్తి గవర్నమెంటే ఉంది కదా. ఏదైతే ఇక్కడ మీ గవర్నమెంట్ వచ్చినాక ఆ లోటస్ పాండ్లో హౌస్ని కూల్చాలని చూశారు. తర్వాత ఎంతటి వ్యతిరేకత మీ మీద వచ్చిందో అది తెలుసు. ఆ యొక్క ఆర్డర్స్ పాస్ చేశారు ఆ హౌస్ని కూల్చండి అని. ఆర్డర్స్ పాస్ చేసిన మరి ఆఫీసర్ని ఎందుకు సస్పెండ్ చేశారు? అక్రమమే కదా అది. అక్రమంగా కట్టినప్పుడు ఆఫీసర్ కూల్చడంలో తప్పు లేదు, మరి సస్పెండ్ ఎందుకు చేశారు సపోర్ట్ చేయకుండా? ఇది ఒక పాయింట్. రెండో పాయింట్ వచ్చి బందర్ పోర్ట్లో జగన్మోహన్ రెడ్డి గారు వాటా ఇస్తానని కాళ్ళ వేలపడ్డారా? అందులో కేసీఆర్ గారి కాళ్ళ వేలపడ్డారా? బుద్ధుందా కొంచెమైనా? ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ భేటీలో జరిగిన అదే ఏదైతే మీటింగ్లో జరిగిందేంటి? కేసీఆర్ గారు నార్మల్గా ప్రపోజల్ పెట్టారు, మాకు ఇక్కడ ఒక పోర్ట్ కూడా లేదు కాబట్టి మాకు ఒక పోర్ట్ ఇవ్వండి అని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఒక ప్రపోజల్ పెడితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రపోజల్ పెట్టిందే విన్నారే తప్ప మరి దాని గురించి అసలు ఆయన ఒక చర్చ కూడా కొనసాగించలేదు, దాని గురించి అసలు పట్టించుకోను లేదు. దీన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేయాలని చూస్తున్నారు. ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు నేను తెలంగాణకు బందర్ పోర్ట్ ఇచ్చేస్తున్నాను అనేసి ఎక్కడైనా ఆయన అంటూ అన్న అనడం మనం విన్నామా? దాని మీద చర్చ కనీసం దాని మీద చర్చ రావడం మనం చూసామా? ఇటువంటి అబద్ధాలే వీళ్ళు వండి వడ్డిస్తున్నారు. ఐదేళ్లు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు, ఏపీ భవన్ని తేలేకపోయినావు నీ ఆస్తులు కాపాడుకోవడానికి అనేసి వాళ్ళు ఆ ట్విట్టర్ పేజ్లో చెబుతున్నారు. ఎవరు ఆస్తులు కాపాడుకోవడానికి ఏపీ భవన్ అప్పగించారు మీకు తెలీదా? తెలియదు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. రెండు వేల పదహారులో ఏం జరిగింది అని, ఎవరి ఆస్తులు ఎవరు కాపాడడానికి ఏపీ భవన్ని తెలంగాణ ప్రభుత్వానికి అప్పజెప్తానని చెప్పి సుముఖత చూపారో ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. అప్పుడు గవర్నర్ని అడగండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నిజాలు చెప్పకపోవచ్చు, మరి కేసీఆర్ గారు ఉన్నారు కదా. ఏదైతే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాతన అక్కడ ఇప్పుడు ఈ సామాజిక వర్గం ఏదైతే విస్తరించేసిందో ఈ కుల గురూజీ దగ్గర నుంచి ఆ పక్కన పల్లెలంతా పల్లెలకు వెళ్లాల్సిన రోడ్లన్నీ ఆక్రమించుకొని పెద్దగా ఫిలిం సిటీ కట్టేశాడు కదా, కబ్జాలు చేసేసి. అలాగే సినీ పరిశ్రమకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి పెట్టుబడులు పెడుతున్నాం, కంపెనీలు పెద్దగా ఎస్టాబ్లిష్ చేస్తున్నాం అని చెప్పేసి ఏదైతే విస్తరించుకుంటూ కొండలు గుట్టలు అని దొబ్బుకుంటా వెళ్ళిపోయేసి కబ్జాలు చేసేసారో మన సామాజిక వర్గానికి సంబంధించిన కొంతమంది ఆస్తులు కాపాడడానికి ఈయన గారు అప్పుడున్న గవర్నర్ గారి ఆధ్వర్యంలో, అంటే క్యాబినెట్లోనే ఇద్దరు కలిసి సదరు చంద్రబాబు నాయుడు గారు అలాగే గవర్నర్ గారి సమక్షంలోనే ఏపీ భవన్ని తెలంగాణ రాష్ట్రానికి ఇస్తాము అని చెప్పి సుముఖత చూపినారు. అంటే that's final అంతే. రెండు వేల పద్నాలుగులో ఎవరున్నారమ్మా? చంద్రబాబు నాయుడు గారే కదా. చంద్రబాబు నాయుడు గారు ఏపీ భవన్ నుంచే నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు పాలన అందిస్తాను అని చెప్పి అక్కడ ఇరవై కోట్లు ఖర్చు పెట్టి మరమ్మతులు చేసి అక్కడ స్వామీజీ వస్తే వచ్చి వాస్తు బాగలేదంటే అక్కడ నుంచి ఇంకొక బ్లాక్ షిఫ్ట్ అయ్యి అక్కడ దాదాపు పదహైదు కోట్లు ఖర్చు పెట్టి ఇక రేపో మాపో ఇంకా సీట్లో కూర్చుంటారు అనంగా ఆ రోజు నైట్కు నైటే ఓటుకు నోటు కేసులో దొరికిపోయేసేసి చవట దద్దమ్మలాగా, చేతగాని దద్దమ్మలాగా ఆస్తులన్నీ వాళ్ళకి అప్పచెప్పేసేసి ఆంధ్రాకు వచ్చింది ఎవరు? దీని మీద కదా మాట్లాడాలి. అంతకుముందు లేక్ వ్యూ గెస్ట్ హౌస్కి ఏడు కోట్లు, అక్కడ ఒక ఏడు కోట్లు, ఇక్కడ ఒక పదహైదు కోట్లు, ఇక్కడ ఒక పదహై ఇరవై కోట్లు, ఇన్ని కోట్లు ప్రజాధనము దుర్వినియోగం చేసి ఏపీ భవన్ని ఆల్రెడీ అప్పగిచ్చేసేసి ఇక కరెంటు బకాయిలు పెట్టేసేసి, ఆ కరెంటు బకాయిలు చూస్తే కనుక ఇంకొక బిల్డింగ్ కొనొచ్చు అంట పెట్టేసేసి ఇటు ఏపీకి వచ్చేస్తే కొత్తగా వచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ముందర ప్రపోజల్ పెడితే ఏం చేస్తారు ఎవరైనా? ఆల్రెడీ వాళ్ళు ఒప్పుకున్నారు, దానికి సంబంధించిన బకాయిలు ఆడున్నాయి, నోరు తెరవలేని పరిస్థితిలో నేను కామ్గా ఉండాల్సి వచ్చింది. అందులోనూ వాళ్ళు చెప్తున్నది ఏంటి, పడగొట్టేస్తున్నాము పాత సచివాలయాన్ని, కొత్త సచివాలయాన్ని కట్టుకుంటున్నాము అనేసి మీరు మాకు సుముఖత చూపండి అని జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అడగడం జరిగింది. ఇంకా ముందే వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు గవర్నర్ గారు అక్కడ టైఅప్ అయిపోయినాక జగన్మోహన్ రెడ్డి గారు చేసేదేముంది, సరే వచ్చేసారు. ఇకపోతే జగన్ రెడ్డి మా వెంకన్న జోలికి రావద్దు, వస్తే మాడి మసైపోతావు, నీలాగా చౌట దద్దమ్మలు కాదు ఇక్కడ ఉన్నది, ఆంధ్రుల ఆత్మగౌరవం నిలిపే చంద్రబాబు నాయుడు గారంట. అబ్బా ఎంత పెద్ద మాటమ్మా, ఎంత చల్లని మాట. ఇంత ఓటుకు నోటు కేసులో దొరికిపోయేసి ప్రజాధనాన్ని ఇంత దుర్వినియోగం చేసేసి ఏపీ భవన్ని అప్పగిచ్చేసేసి అప్పనంగా రాత్రికి రాత్రే ఇక్కడికి వచ్చి చేరిపోయేసేసి ఈయనమ్మ నిలిపింది, చంద్రబాబు నాయుడు అమ్మ నిలిపింది ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆత్మ గౌరవాన్ని. అందుకే సాలిడ్గా ఇస్తుంది కదా కౌంటర్ అటాక్ వైఎస్ఆర్సీపీ అధికార సోషల్ మీడియా. తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు తన స్పీచ్ని ఇప్పుడు వాళ్ళు వైరల్ చేస్తున్నారు.
Social media, Y S R C P social media. కారణం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రానికి రావాల్సిన నీళ్ళు ఏవైతే ఉన్నాయో హక్కు కింద వాటా ఎంత రావాలో నాగార్జున సాగర్ నుంచి ఆ నీళ్ల కోసము ఆయన నిలబడి ఏ విధంగా ఆయన ఆంధ్ర రాష్ట్రానికి నీళ్లు తెప్పించుకున్నాడో మనందరూ చూసాము. అదే విషయము రేవంత్ రెడ్డి గారు కూడా అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన నీళ్లు ఏవైతే ఉన్నాయో అవి నాగార్జున సాగర్ నుండి కాదు, ఏకంగా శ్రీశైలం కొండకే పెద్ద రంధ్రం పెట్టి ఆంధ్ర రాష్ట్రానికి నీళ్లు పట్టుకొని వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు. చూడు ఎంత ధైర్యమో, గట్స్ అంటే అవి అనేసి ఆయన మాట్లాడే తీరు మనందరూ చూసాం కదా. ఇప్పుడు అది బాగా వాళ్ళు వైరల్ చేస్తున్నారు అధికార వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా. నిజమే కదా, ఇక్కడ ఎవరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అండగా నుండి ఆత్మగౌరవాన్ని నిలబెడుతున్నారు. రాత్రికి రాత్రి ఎవరు పారిపోయి వచ్చారనేది కూడా కళ్ళ ముందు కళ్ళ కట్టినట్టు కనబడుతుంది కదా. మళ్ళీ ఇంకొక విషయం ఏంటి అంటే మా వెంకన్న స్వామి, ఎక్కడ మీ వెంకన్న స్వామి? ఎవరబ్బా జాగీరు వెంకన్న స్వామి? ఎవడో అశుద్ధం ప్లేట్లో పెట్టుకొని తిన్నాడని ఆ అశుద్ధాన్ని మీరు కంటిన్యూషన్ తినుకుంటూ దేవుడికి కులగజ్జన ఆపాదిస్తారా? సిగ్గుందా మీకు అసలు? ఎవడబ్బా సొత్తు వెంకటరమణ స్వామి? ఎవరబ్బా సొత్తు వెంకన్న? ఎవరబ్బా సొత్తు విజయవాడ కనకదుర్గమ్మ? సర్వంతర్యామి ఆయన, అందరికీ దేవుడు. మా వెంకన్న అని చెప్పి మీ కులానికి ఆపాదించుకోవడం ఏంటి? ఎవడబ్బా జాగీరు? అంతే కదా. ఇంకొక విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు వీళ్ళ యొక్క అధికార పేజ్లోనే ఏమని అంటారు, ఒక ఒక హంతకుడు వెళ్ళి ఇంకొక హంతకుడిని పరామర్శించడమా అంట. మరి నిన్న విభజన సమస్యలు ఏదైతే ఇద్దరు ముఖ్యమంత్రులు భేటీ అయ్యారో రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి, మరి ఆ ఇద్దరు సీఎంలని ఏమనాలి? మీరే చెప్పండి న్యాయం. ఇద్దరు సీఎంలు భేటీ అయ్యారు కదా, పాపం విభజన హామీలు పరిష్కరించేస్తాము అనేసి, మరి వాళ్ళిద్దరూ ఎవరు? ఖచ్చితంగా వెన్నుపోటుకు కావచ్చు, ఇటువంటి కుట్రలకు కావచ్చు, ఇంకా హంతకులకు కావచ్చు యాప్ట్ అయ్యేది ఎవరు అని రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు తెలుసు. అంతేకాకుండా పార్లమెంట్లో కూడా మొన్న మీరు చూశారు, ఆ రేంజ్కు మనోడి ఘనత పాకిపోయిందంటే గొప్ప సంగతే కదా, గొప్ప విషయమే కదా. కాబట్టి ఒకసారి ఒకరిని అనే ముందు మనం వెనతిరిగి ఆలోచించుకోవాలి. తెలంగాణలో అయితే బెల్లి లలిత గారు, ఒకప్పుడు తెలంగాణ ఉద్యమంలో ప్రజలను చైతన్యవంతం చేయడానికి ఆమె ఏ విధంగా పాడేదో పాటలు అందరికీ తెలుసు. తెలంగాణలోకి వెళ్తే బెల్లి లలిత గారు అంటే ఆ బెల్లి లలిత గారిని ఒక దుర్మార్గుడికి అప్పచెప్పి పీసులు పీసులుగా కోయించి ఒక ఆడపిల్లని కూడా చూడకుండా, ఈరోజు ఆడపిల్లల గురించి మాట్లాడుతున్న ఘనులకు చెప్తున్నా, ఒక ఆడపిల్లని చూడకుండా తన గొంతు ద్వారా ఆ యొక్క పెద్ద మనిషిని నిలదీస్తుంది అని, గలమెత్తి ఆ పెద్ద మనిషిని కొసినేస్తుంది అని, తన పాట ద్వారా పాపం గుచ్చుతుందని ఒక ఆడపిల్లని లేకోకుండా ముక్కలు ముక్కలుగా కట్ చేసి చంపేసి కనీసం చివరాఖరికి శవాన్ని కూడా దొరకకుండా చేసిన మహానుభావుడు ఎవడో తెలంగాణ ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు. నిజాలు బయటికి తీసుకురావాలంటే చాలా ఉన్నాయి, కానీ ఇది సమయం కాదు. కాబట్టి మీ ట్విట్టర్ హ్యాండిల్ నుంచి బాధ్యతగా ఒక హుందాతనంతో పోస్టులు పెట్టండి అని తెలియజేస్తూ thanks అండి. Thanks a lot.